Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 18వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ధనవంతుడు కాబట్టి డబ్బు కోసం ఇలా కష్టపడి ఉండకపోవచ్చు. కానీ డబ్బు చాలా చెడ్డది. అది ఎంత మంచి స్నేహాన్నైనా శత్రుత్వంగా మార్చగలదు. దీనికి ఉదాహరణగా నీకొక కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సాంకేతపురంలో గోపుడు అనే ఒక పేదవాడు ఉండేవాడు. వాడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి జీవించేవాడు. ఒకరోజు వాడు కట్టెలు కొట్టడానికి అడవిలో ఒక ప్రాంతానికి వెళ్ళేసరికి దగ్గరలో ఎవరో బాధతో మూలుగుతున్నట్టుగా వినబడింది. గోపుడు వెళ్ళి చూసేసరికి ఒక గుంటలో ఎవరో పడిపోయి ఉన్నారు. గోపుడు ఆ మనిషిని పైకి తీసి చూస్తే అతను తన ఇంటి పక్కనే ఉండే రామభద్రుడనే ధనవంతుడు. నన్ను దొంగలు దోచుకుని కొట్టి ఈ గుంటలో పడేశారు. 2 రోజులుగా ఇందులో పడి చచ్చిపోతూ ఉంటే నువ్వు దేవుడిలా వచ్చి కాపాడావు అన్నాడు రామభద్రుడు. గోపుడు రామభద్రుణ్ణి మోసుకుని నగరానికి తిరిగి వచ్చి అతని ఇంట్లో చేర్చాడు. రామభద్రుడు త్వరలోనే కోలుకుని గోపుణ్ణి పిలిపించి నీ మేలు ఈ జన్మలో మరువలేను అంటూ కొంత డబ్బు ఇవ్వబోయాడు. కానీ గోపుడు తీసుకోలేదు. మనిషి మనిషికి సహాయం చేయడం ధర్మం, సహాయానికి వెలకట్టడం నాకిష్టం లేదు అన్నాడు. రామభద్రుడు ఈ మాటలకు సంతోషించాడు. ఆ రోజు నుండి వారిద్దరి మధ్య స్నేహం పెరగసాగింది. గోపుడికి అప్పుడప్పుడు డబ్బు ఇబ్బంది వస్తూ ఉండేది. ఎక్కడైనా అప్పులు చేసేవాడు కానీ రామభద్రుణ్ణి ఎప్పుడూ అడిగేవాడు కాదు. ఈ విషయం తెలిసినప్పుడు రామభద్రుడు బాధపడేవాడు. కానీ అతని ఆర్థిక ఇబ్బందుల గురించి మాట్లాడి తాను ధనవంతుడినని గుర్తు చేయడానికి భయపడేవాడు. వాళ్ళిలా ప్రవర్తించడం వల్ల వారి మధ్య స్నేహం మరింత బలపడింది. ఆ నగరంలో చాలామంది వారిని మంచి స్నేహితులుగా చెప్పుకునేవారు. వాళ్ళిద్దరూ రోజూ కలుసుకుని మాట్లాడుకోకుండా నిద్రపోలేకపోయేవారు. ఇలా చాలా కాలం జరిగింది. అకస్మాత్తుగా గోపుడి భార్యకు జబ్బు చేసింది. ఆమె జబ్బును మామూలు వైద్యులు నయం చేయలేకపోయారు. ఈ జబ్బును గొప్ప వైద్యుడు దైవశర్మ నయం చేయాలే కానీ మామూలు వాళ్ళు నయం చేయలేరు అన్నారు అందరూ. గోపుడు భయపడ్డాడు. అతను తన భార్య మీద ఆశ వదులుకున్నాడు. ఎందుకంటే దేవశర్మ రాయికి కూడా ప్రాణం పోయగలడు గాని అతని మనస్సు రాయి లాంటిది. ఆయన చేత వైద్యం చేయించుకోవాలంటే చాలా డబ్బు కావాలి. గోపుడు వంటి వాళ్ళు పిలిస్తే దైవశర్మ రాడు. ఈ పరిస్థితి తెలుసుకుని రామభద్రుడు తానే స్వయంగా వెళ్ళి దైవశర్మను పిలుచుకుని వచ్చాడు. దైవశర్మ వచ్చి గోపుడు భార్యను పరీక్షించి, ఈ జబ్బు నయమవుతుంది, భయం లేదు, 30 రోజులు మందివ్వాలి, రోజుకు 50 వరహాలు ఖర్చవుతుంది అన్నాడు. సరే, వైద్యం చెయ్యండి అని రామభద్రుడు అన్నాడు. వైద్యం నెల రోజుల పాటు జరిగింది. గోపుడి భార్య కోలుకుంది. వైద్యుడికి ఇవ్వాల్సిన 1500 వరహాలు రామభద్రుడు ఇచ్చాడు. తన భార్య బతికి బయటపడిందని గోపుడు ఒకవైపు సంతోషించినా మరోవైపు స్నేహాన్ని డబ్బు చేసుకున్నానని బాధపడ్డాడు.
ఈ అప్పు ఎలాగైనా తీరుస్తానని గోపుడు అంటే రామభద్రుడు మాట్లాడలేదు. ఈ బాధ నుంచి బయటపడ్డానికి గోపుడు ఎంత కష్టపడి అయినా రామభద్రుడి అప్పు తీర్చాలని అనుకున్నాడు. కానీ అది సాధ్యం కాదని అతనికి అర్థమైంది. కడుపు మార్చుకున్న డబ్బులు కూడబెట్టలేకపోయేవాడు. పైగా కట్టెలు కొట్టే పని కూడా కష్టమైంది. 1500 వరహాలు కాదు కదా, 15 వరహాలు కూడబెట్టడం కూడా అతనికి సాధ్యం కాలేదు. కానీ అతని ప్రయత్నం మానలేదు. డబ్బు కూడబెట్టడానికి తన భర్త పడే కష్టం చూసి అతని భార్య, నీ బాధ చూస్తే నాకు చాలా బాధగా ఉంది. స్నేహితులమని చెప్పుకుంటూ తిరిగారు. 1500 వరహాలు ఆ రామభద్రుడికి లెక్కలోకి వస్తాయా అని అంది. రక్తం చిందించినా అంత డబ్బు సంపాదించలేమని ఆయనకు తెలియదా అని ఆమె అంటూ ఉండేది. ఆమె ఇదే మాట చుట్టుపక్కల ఆడవాళ్ళతో కూడా చెప్పేది. భార్య రోజూ చెప్పే మాటలు గోపుడికి నిజమనిపించాయి. తన అసహాయత తెలిసే కొద్దీ అతనికి తన స్నేహితుడి మీద కోపం వచ్చేది. తాను ఒకప్పుడు రామభద్రుడి ప్రాణాలు కాపాడాడు. అందుకు రామభద్రుడు మాటల్లో తప్ప తన కృతజ్ఞతను ఇంకే విధంగానూ చూపించలేదు. గోపుడు తన స్నేహితుడిని కలవడం బాగా తగ్గించాడు. రామభద్రుడు కనిపిస్తే గోపుడికి తన అప్పు గుర్తుకు వస్తుంది. రామభద్రుడికి కూడా అలాగే ఉంటుందని గోపుడు అనుకున్నాడు. గోపుడి భార్య చుట్టుపక్కల వాళ్లతో అన్న మాటలు రామభద్రుడి చెవిన పడ్డాయి. స్నేహాన్ని చెడగొట్టడంలో ఆనందం ఉన్నవాళ్ళు పనిగట్టుకుని రామభద్రుడి దగ్గరకు వచ్చి గోపుడి భార్య అన్న మాటలు గోపుడే అన్నట్టుగా అతనితో చెప్పారు. మంచి స్నేహం చెడిపోతుందని బాధపడిన మంచివాళ్ళు రామభద్రుడితో, నీ అప్పు తీర్చడానికి గోపుడు చాలా కష్టపడుతున్నాడు. నువ్వు చూస్తూ ఊరుకోవడం మంచిది కాదు అన్నారు. గోపుడు వల్ల తాను అందరితో ఇలాంటి మాటలు పడ్డం రామభద్రుడికి బాధ కలిగించి గోపుడి మీద చాలా కోపం వచ్చింది. తాను తన అప్పు తీర్చమని గోపుణ్ణి ఎప్పుడూ ఒత్తిడి చేయలేదు. గోపుడే తనంతట తాను అప్పు తీరుస్తానన్నాడు. అవసరం లేదంటే అతను ఏమనుకుంటాడో అని తాను ఏమీ అనకుండా ఊరుకున్నాడు. నేను నీ అప్పు తీర్చలేను అని గోపుడు అంటే తాను కాదనేవాడా? ఆ మాట అనకపోగా తన మీద చెడు ప్రచారం కూడా మొదలుపెట్టాడు గోపుడు. రామభద్రుడికి గోపుడి మీద పూర్తిగా మనసు విరిగిపోయింది. ఇద్దరి మధ్య చెడు అభిప్రాయాలు పెరిగిపోయి చివరికి ఇద్దరూ శత్రువులయ్యారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గోపుడికి రామభద్రుడికి మధ్య ఉన్న గొప్ప స్నేహం చెడిపోవడానికి అసలు కారణం ఏది? గోపుడు పేదరికమా? అతని భార్య తెలివి తక్కువతనమా? రామభద్రుడి తొందరపాట లేదా డబ్బా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వారి స్నేహం శత్రుత్వంగా మారడానికి ఇవేవీ కారణాలు కావు. మొదటి నుండి వారి స్నేహం మధ్య డబ్బు అడ్డుగా ఉంటూ వచ్చింది. డబ్బు స్నేహాన్ని నాశనం చేస్తుందన్న నమ్మకం ఇద్దరిలోనూ బలంగా ఉంది. అందుకే వారు తమ స్నేహాన్ని డబ్బుతో సంబంధం లేకుండా పెంచుకున్నారు. వారిది నిజమైన స్నేహమే అయితే డబ్బు ఆ స్నేహానికి ఏ విధంగానూ అడ్డు వచ్చేది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.